నమస్తే, welcome to Filmibeat Telugu. నేను బబిత. మనతో పాటు అదిరే అభి ఉన్నారు, మాట్లాడదాం. హలో అభి గారు, ఎలా ఉన్నారు?
I'm good అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. Just now I saw the teaser of భగవంతుడు. అసలు ఒక సెకండ్కి చూసి మీరేనా అని అనుకున్నాను. సో ఎలా ఉండబోతుంది? And teaser looks very promising. So me character ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ టీజర్ చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. నాకు కూడా చూడగానే ఫస్ట్ ఎంత బాగుంది టీజర్, మన తెలుగులో ఇలాంటి సినిమాలు రావాలి అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. అలాంటి టీజర్ రావడం, అందులో నేను ఒక పార్ట్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. చాలామంది ఏంటంటే నేను స్క్రీన్ మీద అభి అనే పర్సన్లా కనిపించాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. నేను ఈ సినిమా కోసం జబర్దస్త్ అదిరే అభి అనేవాడు కాకుండా ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో మాణిక్యం అనే క్యారెక్టర్, డప్పు కొట్టుకునే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ లా కనిపించాలని చెప్పేసి దీనికోసం జుట్టు పెంచుకొని, గడ్డం పెంచుకొని, అసలు ఏమాత్రం మేకప్ లేకుండా, సో ఆ క్యారెక్టర్లో ఉండాలి. ఎందుకంటే మాకు జబర్దస్త్ అనగానే, జబర్దస్త్ ఆర్టిస్టులు అనగానే ఓకే వీళ్ళని కామెడీ వరకే పెట్టేద్దాము, ఏదో ఫ్రెండ్ క్యారెక్టర్ నాలుగు జోకులు వేసి వెళ్ళిపోతారు అన్నట్టుగానే అనుకుంటారు. అలా కాకుండా ఈ క్యారెక్టర్ ద్వారా మేము అన్ని రకాల క్యారెక్టర్స్ చేయగలుగుతామని చూపించుకోవడానికి దీనికోసం నేను డప్పు కొట్టడం నేర్చుకున్నాను, ఆ డ్యాన్స్లు కావచ్చు అన్నీ. సో ఆ గ్లిమ్స్లో చూసినప్పుడు, ఆ టీజర్లో చూసినప్పుడు ఆ క్యారెక్టర్ నాకు అరే భలే ఉంది కదా, నా లుక్ కూడా కొత్తగా ఉంది, అసలు నేనే చెప్పుకునే వరకు తెలియకుండా ఒక క్యారెక్టర్లోనే ఉండిపోయాము అనేది చాలా హ్యాపీగా ఉంది. సినిమా చూసిన తర్వాత మీరు కూడా మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను.
అదే యాక్చువల్గా చెప్ మీరే చెప్తున్నారు చాలా రఫ్గా రగ్డ్గా కనిపించబోతున్నారు అనేది అయితే అర్థమవుతుంది. అయితే ఒక చిన్న లైన్ భగవంతుడు గురించి ప్రేక్షకుల్లో ఆ ఇంటెన్స్ క్రియేట్ చేయాలి అని అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
భగవంతుడు అనే స్టోరీ నిజంగా కూడా ఒక రియలిస్టిక్ స్టోరీ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకున్న స్టోరీ అండి ఇది. సో ఆ స్టోరీలో ఆ రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ చూపించినప్పుడు చూసే ఆడియన్స్కి డెఫినెట్గా కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. అంత ఇమోషనల్ కంటెంట్ కూడా ఉంది ఇందులో, యాక్షన్ ఉంది, ఇమోషన్ ఉంది, చాలా మంచి కంటెంట్ ఇది. అంటే ఇలాంటి సంఘటనలు కూడా జరిగాయా మనం ఉన్న ఈ సమాజంలో అనేది చూడ్డానికి తెలుస్తుంది. సో డెఫినెట్గా ఒక కొత్త కాన్సెప్ట్ని తెలుగు ఆడియన్స్కి అందిస్తుంది మా భగవంతుడు.
ఓకే, అండ్ మనం మాట్లాడుకుంటే అదిరే అభి కానివ్వండి, హైపర్ ఆది కానివ్వండి, చాలా మందిని జబర్దస్త్ నుంచే రికగ్నైజ్ చేశారు. జబర్దస్త్ అంటేనే మిమ్మల్ని గుర్తుపడతారు.
కరెక్ట్,
సో ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు చాలా సూపర్ డూపర్ హిట్ సినిమాలు తీస్తున్న డైరెక్టర్స్ కూడా స్టేజ్ మీద మీ పేర్లు చెప్తూ వాళ్ళు నా ఫ్రెండ్స్ అని చెప్పుకునే స్టేజ్ వరకు మీరు వచ్చారు. సో ఎలా అనిపిస్తుంది? అంటే అనిల్ రావిపూడి గారు మొన్న సక్సెస్ మీట్లో మీ పేరు మెన్షన్ చేశారు. సో ఎలా అనిపిస్తుంది ఇదంతా?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే it's a journey కదా, మేము ఇప్పుడు కాదు అప్పుడు కాదు, చాలా పాత ఎంట్రీ మాది, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలైంది ఇండస్ట్రీకి వచ్చి. సో ఈ ప్రాసెస్లో కలుస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళు జరుగుతున్న వాళ్ళకున్న సూపర్ హిట్ ఫిల్మ్స్ వల్ల కావచ్చు, వాళ్ళ జర్నీలో సక్సెస్ సాధించడం వల్ల వాళ్ళందరూ మంచి మంచి స్టేజ్లో ఉండడం, వాళ్ళందరూ నేను ఒకప్పుడు వాళ్ళతో అసోసియేట్ అయి ఉండడం చాలా హ్యాపీగా ఉంది.
ఇట్స్ అంటే ఒక మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉండి వాళ్ళ మంచి పొజిషన్లో ఉంటే డెఫినెట్గా చాలా హ్యాపీగా ఉంటుంది.
అవును, అండ్ మోర్ ఓవర్ ఆర్టిస్ట్గా అందరితో యాక్ట్ చేయాలనిపిస్తుంది, అందరినీ ఫేవరెట్స్గా చూస్తూ ఉంటాం. బట్ వన్ పర్సనల్ ఫేవరెట్ మీకు ఎవరంటే ఏం చెప్తారు? అండ్ వాళ్ళతో మీరు స్క్రీన్ షేర్ చేసుకోవాలంటే ఎవరితో షేర్ చేస్తారు?
Any time always Megastar Chiranjeevi garu. So die hard fan of Chiranjeevi garu. ఆయనతో ఒక్కసారి స్క్రీన్ షేర్ చేసుకోవాలనే కోరిక ఉంది. బట్ అలాగని చెప్పేసి ఆయన్ని ఇబ్బంది పెట్టద్దు. నేను ఒకసారి మామూలుగా మాట్లాడినప్పుడు అడిగాను ఆయనకి, అడగకపోతే అమ్మాయి నాన్న అన్నం పెట్టదమ్మా, నువ్వు అడగాలి కదా, అడగకపోతే ఎలా తెలుస్తుంది అంటారు. మనకేమో అడగడం రాదు. సో బట్ యా, కోరిక అయితే ఉంది. Otherwise also I'm happy because నేను చిరంజీవి గారితో వేరే షో కోసం వర్క్ చేశాను. ఆ ఎక్స్పీరియన్స్ అది ఉంది చాలు హ్యాపీగా. బట్ స్క్రీన్ షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీ.
I hope నిజంగానే మీరు ఫ్యూచర్లో కూడా సినిమా చేయాలని కోరుకుంటున్నాం. అండ్ అదిరే అభి గారు వెరీ టాలెంటెడ్ అని తెలుసు. సో డైరెక్షన్లో కూడా అభి గారు ఉన్నారు అనేది తెలుస్తుంది. అది ఎంతవరకు నిజం అండ్ అవి ప్రాసెస్ ఎలా ఉంది అది?
నేను డైరెక్షన్ చేసిన చిరంజీవ ఆల్రెడీ ఆహాలో మంచి పేరు సంపాదించుకుందండి. రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే హండ్రెడ్ మిలియన్ దాటి మాకు మంచి పేరు తీసుకొచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు నెక్స్ట్ కామాఖ్య అనే మూవీ చేస్తున్నాను. సముద్రకని గారు, అభిరామి గారు, ఆనంద్ గారు, శరణ్య, చాలా మంచి యాక్టర్స్ అందరితో పాటు ఒక thriller movie. So very soon you'll get to see the movie. And చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. అది మీరు కూడా చూసి బాగా వచ్చిందని చెప్తే will be happy.
Thank you, thank you so much.